ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూలై 4వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు ఈ Simha rasi వారికి ఏ విధంగా ఉంటాయి, మీ శత్రువులు ఈ విధంగా చేస్తున్నారు, జాగ్రత్తగా ఉండండి. ఈరోజు దినఫలాల ప్రకారం మీ శత్రువులు ఏం చేయబోతున్నారు, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి Simha rasi వ్యక్తులు ఏం చేయాలి, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం కేరళ తాంత్రిక్ గురువు గారు నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో 5వ రాశి. మఖ 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Simha rasi వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. Simha rasi కి చెందిన వ్యక్తుల్లో చాలా మందికి రాజకీయ రంగంపై ఆసక్తి ఉంటుంది. వీరికి అకస్మాత్తుగా రాజకీయ అధికారం చేకూరుతుంది. జీవితంలో ఎన్ని అపజయాలు చూసినా సరే ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా ముందుకు సాగుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈరోజు దినఫలాల ప్రకారం మిమ్మల్ని శత్రువులుగా భావించేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు మీకొక సమస్య సృష్టించడానికి ప్రయత్నం చేస్తారు. ముఖ్యంగా మీరు ఏ చిన్న పొరపాటు చేసినా కానీ దాన్ని హైలైట్ చేసి 10 మందిలో మిమ్మల్ని అవమానపరచడానికి ప్రయత్నం చేస్తారు. లేదా మీపైన ఒక ఆరోపణ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో Simha rasi వారు తగిన జాగ్రత్తను ఖచ్చితంగా పాటించాలి. మీ శత్రువులు మీపై పన్నే కుట్రల నుండి తప్పించుకోవటానికి చాకచక్యంతో వ్యవహరించాలి. శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. అప్పుడు ఈ ప్రమాదం నుండి మీరు బయటపడగలుగుతారు. మిగిలిన అంశాలు చూస్తే మిశ్రమంగా ఉన్నాయి. ఆకస్మిక ధనలాభం కలిగే అవకాశాలు ఈరోజు దినఫలాల్లో Simha rasi వ్యక్తులకి కనిపిస్తున్నాయి. అలాగే బంధువుల్లో కానీ మిత్రుల్లో కానీ ఎవరితో అయినా సరే చాలా కాలంగా విభేదాలతో మీరు దూరంగా ఉంటున్నట్లయితే ఈరోజు వారిని అనుకోకుండా కలుసుకునే అవకాశం కూడా రాబోతుంది. మీ మధ్య సఖ్యత ఏర్పడుతుంది. బంధాలను కాపాడుకునే ప్రయత్నం అయితే మొదలు పెట్టబోతున్నారు. అలాగే Simha rasi వారు మీ యొక్క సంతానం నుండి ఒక గుడ్ న్యూస్ ని రిసీవ్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి. కెరియర్ పరంగా అవకాశాల కోసం ఏ Simha rasi వ్యక్తులైతే ఎదురు చూస్తున్నారో వారు చక్కటి అవకాశాన్ని అందిపుచ్చుకునే సూచన కూడా కనిపిస్తుంది. రాజకీయ రంగంలో ఉన్నవారు పైస్థానంలో ఉన్నటువంటి రాజకీయ నేతలను కలిసి వారితో మీ యొక్క రాజకీయ భవిష్యత్తు గురించి చర్చించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి.
Simha rasi కి చెందిన ఉద్యోగస్తులకి కొంత సవాలుతో కూడుకున్న సమయమనే చెప్పుకోవాలి. మీరు చెయ్యని తప్పు మీరు చేసినట్లుగా చిత్రీకరించబడే ప్రమాదం కనిపిస్తుంది. జాగ్రత్త పడండి. పై అధికారుల నుండి ఒక మాట పడాల్సిన పరిస్థితి కూడా ఉంది కాబట్టి ఈ అంశంలో కూడా జాగ్రత్త పడండి. Simha rasi కి చెందిన వ్యాపారస్తులు నూతన వ్యాపార పెట్టుబడుల గురించి గత కొంతకాలంగా ఆలోచన చేస్తున్నట్లయితే ఈరోజు దానికి సంబంధించి ఒక సరైన నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. అలాగే Simha rasi వారు భాగస్వామ్య ఒప్పందాలు, భాగస్వామ్య పెట్టుబడుల విషయంలో ఆలోచించకుండా తీసుకునే కొన్ని నిర్ణయాలు మీకు భవిష్యత్తులో కీడు చేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా అవసరం. షూరిటీ సంతకాల విషయంలో కూడా తగిన జాగ్రత్తను ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. అలాగే Simha rasi వారు ఏదైనా పని మొదలు పెట్టే ముందు ఖచ్చితంగా శివ భగవానుణ్ణి ఆరాధించండి. సూర్యారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ కూడా అద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. అలాగే మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అవసరాలు ఉన్న పేదలకి పాదరక్షలు, గొడుగులు, ఏవైనా అవసరమైన వస్తువులు కానీ, ధనం కానీ, ధాన్యం కానీ ఇలా ఏ రూపంలో మీరు సహాయం చేసినా దాని తాలూకు పుణ్యఫలాన్ని భగవంతుడు ఖచ్చితంగా మీకు అనుగ్రహిస్తాడు. కాబట్టి Simha rasi వారు ఈ అంశాల్లో తగిన జాగ్రత్తను ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. అలాగే మీ యొక్క జీవితంలో ఎటువంటి సమస్యలు వచ్చినా సరే వాటిని అధిగమించడానికి నిత్యం శివ భగవానుణ్ణి ఆరాధించండి. లక్ష్మీ ఆరాధన వల్ల ఆర్థిక పురోగతి ఖచ్చితంగా లభిస్తుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.